ఇవాళ జరగాల్సిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి విచారణ వాయిదా పడింది. వచ్చే నెల ఆరున హాజరు కావాలని బంజారాహిల్స్ పోలీసులు సూచించారు. తన తండ్రికి హార్ట్ ఆపరేషన్ అయిందని పోలీసులకు సమాచారం ఇచ్చారు. పది రోజుల గడువు కోరారు ఎమ్మెల్యే padi kaushik reddy. ఇవాళ జరగాల్సిన ఎమ్మెల్యే padi kaushik reddy విచారణ వాయిదా పడింది. వచ్చే నెల ఆరున హాజరు కావాలని బంజారాహిల్స్ పోలీసులు సూచించారు. తన తండ్రికి హార్ట్ ఆపరేషన్ అయిందని పోలీసులకు సమాచారం ఇచ్చారు padi kaushik reddy. పది రోజుల గడువు కోరారు M L A Kaushik Reddy. Right, Padi Kaushik Reddy విచారణ అయితే వాయిదా అయింది. పది రోజులు గడువు కావాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కోరారు, పోలీసుల్ని ఆశ్రయించారు. మరోపక్క ప పది రోజులు సమయం కావాలని, తన తండ్రికి హార్ట్ ఆపరేషన్ అయింది కాబట్టి కొంత సమయం కావాలని చెప్పేసి ఎమ్మెల్యే padi kaushik reddy కోరటంతో ప వచ్చే నెల ఆరున హాజరు కావాలని బంజారాహిల్స్ పోలీసులు అయితే మాత్రం padi kaushik reddyకి సమాచారం ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా
దురుసుగా ప్రవర్తించినటువంటి వ్యవహారంపై padi kaushik reddyతో పాటు ఇరవై మందికి కూడా నోటీసులు జారీ చేశారు పోలీసులు. అందులో భాగంగా padi kaushik reddyని ఇవాళ ఉదయం పది గంటలకు విచారణకు హాజరవ్వాల్సిందిగా నోటీసులో పేర్కొన్నారు. ఆ ఏదైతే padi kaushik reddy తండ్రి హార్ట్ ఆపరేషన్ కారణంగా తను హాజరు కాలేనని పది రోజుల వ్యవధి కావాలని పోలీసులకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. రేపు నెల ఏదైతే జనవరి ఆరో ఆరో తారీఖున పది రోజుల్లో భాగంగా జనవరి ఆరో తారీఖున అతన్ని ఖచ్చితంగా హాజరవ్వాల్సిందిగా బంజారాహిల్స్ పోలీసులు అయితే ఆ నోటీసులో రిటర్న్ రిప్లైగా ఆదేశించినట్టుగా అయితే తెలుస్తుంది. రవి,
ఉషా, అంటే ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి? మరో పక్క ఎర్రోళ్ల శ్రీనివాస్, ఇలా చాలామంది నిందితులపై అభియోగాలు అయితే ఉన్నాయి. మరో పక్క వాళ్ళ విధులకి ఆటంకం కలిగించారనే కేసులో ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
విధి నిర్వహణలో ఉన్నటువంటి ప్రభుత్వాధికారి మీద దురుసుగా మాట్లాడటము, అలాగే తన తన అనుచరులతో పాటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి ఏదైతే పర్మిషన్ లేకుండా లోనికి చొచ్చుకొని రావడము, అలాగే సిఐతో దురుసుగా ప్రవర్తించడము, వేలు చూపిస్తూ మాట్లాడడం, ఈ మొత్తం కూడా ఉదంతం ఏదైతే ఉందో దీని అన్నింటినీ కూడా బేస్ చేసుకొని ఉన్నతాధికారులు అతని మీద ఏదైతే కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి padi kaushik reddyతో పాటు ఇరవై మంది కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అనుచరులు, నిన్న చూసుకున్నట్టయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ అతనికి కూడా నిన్న యాభై ఐదు వేల పూచీకత్తుతో బెయిల్ కూడా మంజూరు అయ్యింది. మొత్తం మీద ఇటీవల కాలంలో padi kaushik reddy ఏదైతే అగ్రెసివ్ గా ప్రతి ఒక్క దానిలో కూడా బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించి కావచ్చు, బీఆర్ఎస్ లో ప్రతి ఒక్క దానిలో కూడా వైరల్ గా మారినటువంటి ఎమ్మెల్యేగా, హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఇతన్ని ఇప్పటికే ప్రతి ఒక్క దీనిలో కూడా బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఏ ఇష్యూ వచ్చినా కానీ అందులో ఖచ్చితంగా padi kaushik reddy ఉదంతం పునరావృతం అవుతూనే ఉంది. ఈ ఈ ఉదంతంలో భాగంగానే padi kaushik reddyకి ఎలా అయినా సరే ఈ ఇష్యూ ఏదైతే ఉందో పోలీసు ఉన్నతాధికారుల మీద దురుసుగా ప్రవర్తించడము, అలాగే ఏదైతే ఆ ఏదైతే దూకుడుగా ఆ ఆఫీసర్స్ మీదకి ఎగబడము, ఇలాంటివన్నీ ఉదంతాలన్నింటినీ కూడా బేస్ చేసుకొని padi kaushik reddy మీద కేసు అయితే నమోదు చేశారు బంజారా హిల్స్ పోలీసులు. ఈ నిమిత్తం ఈ రోజు అయితే అతను తన తండ్రి అనారోగ్య కారణాలు, సర్జరీ కారణంగా పది రోజులు వ్యవధి కోరినట్టుగా తెలుస్తుంది. రేపు నెల ఆరో తారీఖున ఖచ్చితంగా హాజరవ్వాల్సిందిగా అయితే పోలీసులు స్పష్టమైన ఆదేశాలను అయితే ఇచ్చారు. ఇరవై మంది ఎవరైతే అనుచరులు ఉన్నారో వారి మీద కూడా కేసులు నమోదయ్యాయి కాబట్టి ఇప్పటికే ఈ ఈ ఎర్రోళ్ల శ్రీనివాసు తదితరులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా బెయిల్ మీద బయట ఉన్నారు కాబట్టి ఈ కేసుకి సంబంధించి మిగతా ఎవరెవరు ఇందులో ఏదైతే ఆ రోజు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ తన ఫోన్ కూడా చేస్తూ చేస్తున్నారు అన్న కోణంలో బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి వచ్చినటువంటి padi kaushik reddyకి అనుచరులుగా వచ్చినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి మీద కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు. ప్రస్తుతం అయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ కి అయితే బెయిల్ వచ్చింది. తదితరులు మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పోలీసు ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. Ravi.
Right, thank you Usha.